నమస్కారం. Dasubhashitam అధికారిక పాడ్కాస్ట్ ఛానల్ కథలు కబుర్లకు స్వాగతం. సమర్పిస్తున్న నేను మీనా యోగీశ్వర్. ఈ వారం విడుదలల గురించి, విశేషాల గురించి మాట్లాడుకుంటున్నాం. Vaalla Jeevitam Ika Anthena? అర్చన నవల మొదటి భాగం విడుదల సందర్భంగా. మా ఊళ్ళో మాకు తెలుసున్న వాళ్ళ అమ్మాయి ఉండేవారు. ఆమెకి పుట్టినప్పటి నుంచి కళ్ళు కనిపించేవి కాదు. కానీ అద్భుతమైన గాత్రం. ఆమె పాట అందుకుందంటే ఎంతటి వారైనా ముగ్ధులైపోయేవారు. ఎంతో అందంగా, తీరువుగా, ఒద్దిగ్గా ఉండేది ఆ అక్క. చాలామంది చెప్పినట్టు దేవుడు ఒక మనిషికి ఒక లోపం పెడితే మిగిలిన విషయాల్లో గ్రహణ శక్తి ఎక్కువగా ఇస్తాడు అనడానికి ఆ అక్కే నిదర్శనంలా ఉండేది. ఎంఏ చదువుకుంది. స్వంతంగా ఏ కోటా అవసరం లేకుండానే ప్రభుత్వ బ్యాంకులో ఉద్యోగం కూడా సంపాదించుకుంది. నలుగురు ఒక చోట చేరిన ప్రతిసారి ఆ అక్కని ఉద్దేశిస్తూ, ఏదో గంతకు తగ్గ బొంతను ముడిపెట్టేయాలండి, గుడ్డిదే అయినా ఆడపిల్ల కదా, చేయి జారితే కష్టం అనే మాటలు వింటే పెద్దవాళ్ళు అని కూడా చూడకూడదు అనిపించేది. నాకే ఇలా ఉంటే ఆ అక్కకి, వాళ్ళ తల్లిదండ్రులకి ఇంకెంత బాధగా ఉంటుంది పాపం. నిజంగా లోకులు పలు కాకులు. వీళ్ల దీవెనలు పండిపోయి ఆ అక్కని చేసుకోవడానికి ఏ శారీరక లోపము లేనివాడు ముందుకొచ్చాడు. అక్కకి ఇదే ఉద్యోగపు టూర్ కాబట్టి ఇక్కడే కాపురం పెట్టారు. అతను మాత్రం మొదటి మూడు నెలలు ఆదర్శపతికి అచ్చమైన నిదర్శనంలా ఉన్నాడు. ఉద్యోగం కోసం విశ్వప్రయత్నాలు చేశాడన్నారు. నాలుగో నెల నుంచే విశ్వరూపం చూపెట్టాడు. నీకు కళ్ళు లేకపోయినా ఏదో జాలిపడి నిన్ను పెళ్లి చేసుకున్నాను. నేను చేసుకోపోయుంటే అసలు నీకు ఈ జన్మకు పెళ్ళయ్యేదా అంటూ సాధింపులు, తిట్లు, కొన్నిసార్లు కొట్టడాలు కూడా. ఈ గోల్లో ఆ అక్క గర్భవతి అయింది. ఇక ఎన్నాళ్ళు పెళ్ళి పెళ్ళి అని చంపుకు తిన్న అమ్మలక్కలు ఏమాత్రం సిగ్గు శరం లేకుండా కొత్త పాట మొదలుపెట్టారు. ఆ అమ్మాయి గుడ్డిది కాబట్టి ఆ అమ్మాయికి పుట్టేవాళ్ళు కూడా గుడ్డివాళ్లే పుడతారు అంటూ జంకు గొంకు లేకుండా ఆ కుటుంబం మొహానే మాట్లాడేవాళ్ళు. ఈ సుందరాంగుడికి ఈ తొమ్మిది నెలలు ఇదో కొత్త విషయం దొరికింది. గుడ్డివాళ్ళని కన్నావంటే నీ చావు నా చేతిలో మూడినట్టే అంటూ గోల. ఏం చదువుకున్నాడో మరి వీడు? అవన్నీ మనం సెలెక్ట్ చేసుకోవడానికి ఏఐలో తయారు చేసుకునే బొమ్మ. చక్కటి పాప పుట్టింది. అక్కే అనుకుంటే అక్క కన్నా అందంగా ఉంది. అక్కకి భయం వేసి మామూలుగా డాక్టర్లు చేసే పరీక్షల కన్నా ఎక్కువగా చేయించింది. అన్ని అవయవాలు అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడైనా నోరు మూస్తారు అందరూ అనుకున్న నన్ను వెర్రిదాన్ని చేస్తూ హ ఆడపిల్ల అని మొదలుపెట్టారు. వీళ్ళ జన్మంతా ఎదుటి వాళ్ళని చూసి పడి ఏడవడమే అనుకుంటా అనిపించింది నాకు. అక్క జీతం మీద పడి తింటూ ఎదురు ఆమెను కాల్చుకు తినే అతన్ని చూస్తే ఆ చిన్న వయసులో పెళ్ళంటేనే భయం వేసేది.
మా నాన్నగారు చాలాసార్లు చెప్పేవాళ్ళు, ఎందుకమ్మా అంత దరిద్రుణ్ణి భరిస్తున్నావు? జీవితం అంటే పెళ్ళే కాదు కదా. చక్కగా ఉద్యోగం ఉంది, నీ కాళ్ల మీద నువ్వు నిలబడగలవు, నీకు యోగం ఉంటే మంచి పిల్లాడు మళ్ళీ నీ జీవితంలోకి వస్తాడేమో, వీడితో ఈ నరకం ఎందుకంటావు అని. దానికి పాపం ఆ అక్క, ఏం చెప్పను అంకుల్, వాడు నా జీవితం ఉద్ధరించాడట, నా బతుకు నిలబెట్టేశాట, వీడు కాకపోతే ఈ జన్మలో నాకు పెళ్ళే అవదుట, ఏం చేసినా చెయ్యకపోయినా చక్కటి కూతుర్నిచ్చాడట, అందుకు నేను కృతజ్ఞతగా పడుండాలట, వాడు నన్ను కొట్టడం కూడా నా తప్పేనట, పాపం నాకు కళ్ళు లేవు అని గుర్తుకొస్తేనే కొడతాడట, నాకు కళ్ళు లేవు కాబట్టి మనసు కూడా లేకుండా బతకాలట, నాకంటూ ఇష్టాలు ఉండకూడదుట, నేను వీణ్ణి అడిగానా అంకుల్ నన్ను పెళ్లి చేసుకుని నన్ను ఉద్ధరించమని అని ఏడ్చింది ఒకసారి. ఆ తలపొగరు భర్తతో ఎనిమిదేళ్లు ఓపిక పట్టింది ఆ అక్క. ఆఖరికి అతనికి విడాకులు ఇచ్చేసింది. సిగ్గు లేకుండా అక్క నుంచి కొన్ని లక్షల డబ్బులు ప్రైవేట్ సెటిల్మెంట్ చేసుకుని కానీ విడాకుల కాగితాల మీద సంతకం చేయలేదు వాడు. వాడికి పెళ్లి చాలా లాభం తెచ్చిన వ్యాపారం. రూపాయి పెట్టుబడి లేదు, ఎదురు గౌరవాలు, సన్మానాలు, దయామయుడు అంటూ వెర్రిజనం పొగడ్తలు కూడా. ఆ అమ్మాయికి మాత్రం కృతజ్ఞత లేని తలబిరుసు గుడ్డి అమ్మాయి అనే బిరుదిచ్చారు. ఆఖరికి తిట్టడానికి కూడా ఆమె లోపమే కావాల్సొచ్చింది. ఆమె తీసుకున్న నిర్ణయం చూసి అందరికన్నా ఆనందించింది ఆమె తల్లిదండ్రులు, మా కుటుంబమే నాకు తెలిసినంతవరకు. ఇప్పుడు అక్క తన పాపను పెంచుకుంటూ హాయిగా ఉంది. ఆమె తల్లిదండ్రులు ఉన్నంతకాలం తనే దగ్గరుండి చూసుకుంది. ఆ అక్కకి చదువు ఉంది కాబట్టి కాస్తో కూస్తో స్వతంత్రం ఉంది. నిజానికి ఇలా అవయవ లోపాలున్న వాళ్ళు, మానభంగానికి గురైన వాళ్ళు తమ నిర్ణయాలు, తమ జీవితాలు తమ చేతిలో లేకుండానే జీవిస్తున్నారు. తమకంటూ కోరికలు, ఆశయాలు, ఇష్టాలు, ప్రేమలు ఉండకూడదు అని సమాజం నిర్ణయించేసింది. వాళ్ళకి రెండే భావోద్వేగాలు ఉండాలి. ఒకటి తమ స్థితిపై నిత్య బాధ, ఎవరైనా తమను పెళ్లి చేసుకుంటే వారిపై నిత్య కృతజ్ఞత. అవతలి వారు వీరిని ఎలా ట్రీట్ చేస్తున్నా సరే. ఈ అన్యాయపు నియమాలకు లోబడి కొన్ని లక్షల మంది బతుకీడుస్తున్నారు ఈ ప్రపంచంలో. ఎక్కడో ఒకరిద్దరు ఎదురించి తమ కాళ్లపై తాము నిలుస్తున్నారు. అలాంటి వారిలో ఒకతే అర్చన. జీవితంలోని ఒక దురదృష్టకరమైన సంఘటన ఆమె కెరీర్, పెళ్లి, కనీసపు స్వతంత్రం వంటివి హరించేసింది. తనకంటూ ఇష్టాలు, కోరికలు, ఆశయాలు ఉండకూడదు అంటూ ఆమె స్వంత కుటుంబం, సమాజం నిర్బంధించాయి. ఎప్పటినుంచో ఆమె ప్రేమకై పరితపిస్తున్న వేణు ఇదే అవకాశం అన్నట్టు ఆమెను పెళ్లి చేసుకుంటాడు. అంతే, ఇక అభాగ్యురాలికి జీవితం ఇచ్చిన దేవుడిగా అందరి దృష్టిలోనూ వెలిగిపోతాడు. కానీ అతను జీవితం ఇచ్చాననుకుంటున్న ఆమె మనసు తెలుసుకున్నాడా? ఈ పెళ్లి ఆమెకి ఇష్టమేనా? అసలు ఇష్టం ఉండే హక్కు ఆమెకి ఉంది అనే ఆలోచనైనా అతనికి ఉందా?
దీనివల్ల వారిద్దరి జీవితంలో ఎలాంటి మలుపులు వచ్చాయి అన్నదే ప్రముఖ రచయిత్రి అత్తలూరి విజయలక్ష్మి గారు రాసిన అర్చన నవల కథాంశం. ఇప్పుడు మొదటి భాగం విడుదలవుతోంది. ఎప్పటికప్పుడు ఏమవుతోందో అనే ఉత్కంఠతో, సంక్లిష్టమైన స్వభావం కలిగిన పాత్రలతో పరుగులు పెట్టిస్తుంది ఈ నవల. కాసేపు అర్చన వైపు న్యాయం ఉంది అనిపిస్తుంది. ఇంకాసేపట్లోనే వేణు వైపు కూడా న్యాయం ఉంది అనిపిస్తుంది. ఈ నవల వింటే మన విలువల్ని మనం పునఃసమీక్షించుకుంటాం. ఎవరి వైపు ఉండాలి అనేదే ఒక పెద్ద ప్రశ్నే కూర్చుంటుంది ఒక్కోసారి. ఈ వారం తప్పకుండా ఈ భాగం వినేయండి. వచ్చే వారం న్యూస్ లెటర్లో ఈ భాగం గురించి, వచ్చే భాగం గురించి నా ఆలోచనలు, కథపై నా నిజాయితీతో కూడిన సమీక్ష ఇస్తాను. ఈ భాగం విని వచ్చే భాగం కోసం, న్యూస్ లెటర్ కోసం ఎదురుచూస్తూ మీ దృక్పథాన్ని గమనిస్తూ ఉండండి. పిఎస్ ఈ న్యూస్ లెటర్లో కళ్ళు లేని వాళ్ళ గురించి సామాన్య వాడుక భాషలో ఉండే అసభ్య పదాలను ఉపయోగించాల్సి వచ్చి ఉపయోగించాను. అంతేకాని అవి ఉపయోగించి వారిని కించపరచడం నా ఉద్దేశం కాదు. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరినైనా ఈ పదజాలం బాధపరిస్తే క్షమించండి. ఇవండి ఈ వారం కథలు కబుర్లు విశేషాలు. వచ్చే వారం కథలు కబుర్లలో మిమ్మల్ని తప్పక మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ మీనా యోగీశ్వర్.
ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి Dasubhashitam యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది.
Dasubhashitam దా సుభాషితం.
Dasubhashitam సమగ్ర శ్రేయస్సుకు సోపానం. W W W dot Dasubhashitam dot com.